ఇటీవల పాత సినిమాల రీ రిలీజ్లు పెరుగుతున్నాయి. తాజాగా Ye Maaya Chesave సినిమా రీ రిలీజ్ అవుతోంది. కానీ ఈ రిలీజ్కు మూవీ యూనిట్ సంబంధం లేదని తెలుస్తోంది. ఇటీవల అనేక పాత సినిమాలు, హిట్ సినిమాలు రీ రిలీజ్ అవుతున్న సంగతి తెలిసిందే. మూవీ యూనిట్స్ అధికారికంగా రీ రిలీజ్ చేస్తే ఫ్యాన్స్, ప్రేక్షకుల నుంచి స్పందన బాగానే ఉంటుంది. కానీ రీ రిలీజ్లు ఇటీవల కేవలం ఫ్యాన్స్ కోసం, థియేటర్స్లో డ్యాన్సులు, హడావిడి చేసి సోషల్ మీడియాలో వైరల్ అయ్యే వాళ్ల కోసమే రిలీజ్ అవుతున్నట్టు ఉన్నాయి. కొన్ని రీ రిలీజ్లకు జనాలు బాగా రావడంతో కొంతమంది థర్డ్ పార్టీ వాళ్లు డబ్బుల కోసం థియేటరికల్ రైట్స్ కొనుక్కుని రీ రిలీజ్ అని కొన్ని థియేటర్స్లో సినిమాలను రిలీజ్ చేస్తున్నారు. అలా ఇటీవల కాలంలో ఏ సినిమాలు పడితే అవి రీ రిలీజ్ అవుతున్నాయి. ఫ్లాప్ సినిమాలు కూడా రీ రిలీజ్ చేస్తుండటంతో ఫ్యాన్స్ కూడా వద్దు బాబోయ్ అంటున్నారు. రానా భార్య శ్రీలీల ఇంత క్లోజా? శ్రీలీలతో మిహీక ఫోటోలు. లవ్ you అక్క అని రిప్లై. తాజాగా Ye Maaya Chesave సినిమా రీ రిలీజ్ అని అనౌన్స్ చేశారు. జూలై 18 ఈ సినిమాని రీ రిలీజ్ చేయబోతున్నారు. అయితే ఈ రీ రిలీజ్కి మూవీ యూనిట్కి సంబంధం లేదు. ఓ ప్రైవేట్ వ్యక్తి ఈ సినిమా రైట్స్ కొనుక్కుని ఫ్యాన్స్ని టార్గెట్ చేసి డబ్బుల కోసం రీ రిలీజ్ చేస్తున్నట్టు తెలుస్తుంది. అసలు ఈ రీ రిలీజ్పై సమంత, నాగ చైతన్య, గౌతమ్ మీనన్, నిర్మాతలు కానీ ఎవరూ స్పందించలేదు. ఫ్యాన్స్ మాత్రం ఇది సమంత, నాగ చైతన్య కాంబో సినిమా కావడం, సమంత ఫస్ట్ సినిమా కావడంతో పాటు సినిమాలో సాంగ్స్ కూడా బాగుంటాయి కాబట్టి థియేటర్లో వైబ్ అవ్వొచ్చని పలువురు ఫ్యాన్స్ ఈ సినిమాపై ఆసక్తి చూపిస్తున్నారు. అసలు ఈ సినిమా రీ రిలీజ్ చేస్తున్నట్టు టాలీవుడ్లో కూడా ఎవ్వరికి తెలియదని సమాచారం. మరి Ye Maaya Chesave సినిమా రీ రిలీజ్కి ఏ రేంజ్లో ప్రేక్షకులు వస్తారో చూడాలి. అంతటా రిలీజ్ చేయకపోయినా హైదరాబాద్లో ఓ 2-3 థియేటర్స్లో రిలీజ్ చేసి ఫ్యాన్స్ వరకు రప్పించుకోగలుగుతారేమో. సమంతని ఇబ్బంది పెట్టిన వీడియోగ్రాఫర్స్. స్టాప్ it అని సీరియస్ అయి వెళ్లిపోయిన సామ్. చివరిగా Ye Maaya Chesave రీ రిలీజ్ ఫలితాలు ఎలా ఉంటాయో చూడాలి. ఫ్యాన్స్ ఆసక్తితో సినిమాకు మంచి స్పందన వస్తుందో లేదో తెలియాలి.